రాజ రాజమార్తాండ సాహితీ సమరాంగణ సార్వభౌమ శ్రీ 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 శ్రీకృష్ణదేవరాయలు వారు విచ్చేయుచున్నారహో.
దిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పూరపతులకు స్వాగతం. జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదులు సైతం కొన్ని రసవంతమైన సమస్యల్ని పంపించారు. మీరు వీటిని రసవత్తరంగా పూరించి నేటి భువన విజయ సభను రంజింపచేయండి. ఇక ఆంధ్ర భాష తల్లిని స్తుతిస్తూ సమస్యలను, కొత్త పదులను పూరించి అశుకవిక వినోదం సాగిద్దాం.
చిత్తం ప్రభు. కవిచంద్ర, మీతో నేటి భువన విజయ సభను ప్రారంభించాలని నా అభిలాష.
నీ ఆలోచన నిజమే పెద్దనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలుండగా తెలుగు భాషపై అంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
సూరన కవి మందార మకరందాలు జాలువారే తెలుగు నిష్టపడిన వారు ఉండితే తెలుగుదేల నందువార్ తెలుగుదేలయన్న దేశంబు తెలుగేను తెలుగు వల్లభుండ తెలగకొండ ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలెల్లు తెలుగు లెస్స. మరింతటి తెలుగు భాషమైన ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? కవుల్లారా, పెద్దనార్య కవుల్లారా, మా పద్యం తర్వాత పూరిస్తాం. ఈ పద్యం పూర్ణకు పూనుకోండి.
ప్రభు, మీ అభిప్రాయమే శిరోధార్యం.
పెద్దనామాత్య, ఈ పద్య పూర్ణకు సమస్య ఇదిగో. అగ్రజానుజులైన జాగ్రజులుగా.
హాహాహా, ఏమి సమస్య? అన్నదమ్ములు తమ్ముడు అన్నయ్యారు. అన్నదమ్ములు తమ్ముడు అన్నయ్యారు. ప్రభు, ఇదిగో నా పూరణ. పుష్యమిన్ భరతాక్షుడు పుట్టినాడు, ఆశ్లేష పుట్టినాడు, భరత లక్ష్మణ తనువులు ఎరసి చూడ నగ్రజానుజులై రనుజాగ్రజులుగా. కానీ లోక వ్యవహారం రామ లక్ష్మణ భరత న్యులా అని ఉంటుంది.
బహుబాగు.
కరినెత్తుకపోయి ఎలుక కలుగున్ దినియన్. దీన్ని అర్థవంతంగా పూరించండి భట్టుమూర్తి గారు.
జీవులకు సుపరిచితమైన చక్కని సమస్య ఇచ్చారు మహారాజా. కరుల చిలుకలెద్దులు సరుకులతో నోనోర్చి అచ్చ కడబెట్టడిజు గరి ఏమార్చి వర్తకుండా గరి నెత్తుకుపోయి ఎలుక కలుగున దినియన్.
ఏనుగును ఎత్తుకొని పోగలదా? ఆ ఏనుగు రంధ్రంలో పట్టునా? హహహ. ఏనుగులు, చిలుకలు, ఎద్దులు మొదలైనవి ఆ ఏనుగు మొదలైనవి చక్కెరతో చేసిన బొమ్మలను వ్యాపారి పగలంతా వీటిని అమ్మాడు. సాయంత్రానికి అన్ని బొమ్మలను ఎత్తిపెట్టి ఒక్క ఏనుగు బొమ్మను మరిచాడని, దానిని ఎలుక రంధ్రంలోకి ఈడ్చుకుని పోయిందని మీ భావం వినుల విందుగా ఉంది.
బాబు.
కృతజ్ఞతలు మహారాజా.
ముద్దు పలుకుల ముక్కు తిమ్మన్న కవి అందుకోండి. గాడి ఏడ్చను గదన గజం గాడిద ఏడ్చను గదన్న ఘన సంపన్న. దీన్ని పూరించండి.
రాజశేఖర, మానవులలో ఆడిన మాటలు తప్పేవారు కొందరున్నారు. జంతువులలో దీన్ని చూడలేం. అయినా దైవకృపతో పూరించెదను. ఆడిన మాటను తప్పిన గాడిద కొలిమంచు తిట్టెరా విని అయ్యో వీడా నా కొడుకని యొక్క గాడిద ఏడ్చెం గదన్న ఘన సంపన్న.
ఆడితప్పే మనిషిని గాడిద కొడుకు తిట్టినప్పుడు విశ్వాసానికి మారుపేరుగా నిలిచిన జంతువు గాడిద ఏడ్చిందన్నారు. దీనిని చెబుతూ దృష్టాంత రూపంలోనే కాదన మీ పూర్ణ బల.
దూర్జటి తిమ్మన్న కవులు యోగ రీతిని భీతి లేకుండా పలికారు. ఇప్పుడు నానా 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 అనే పద్యాన్ని పూరించండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్యను ఇచ్చారు. అయినా చక్కగా పూరిస్తాను. నేను నేను నిన్ను నిన్ను నేను నిన్నున నిన్నున నిన్ను నిన్నుగా గాని లయతాళ సంగతుల గానకళ పరిపూర్ణ మనసునున్న మోదమున్నలుచు పలుకు మిట్టెదను. నన నన నాన నాన నన నానన నానన నాన నానన.
వరప్రసాదం కవిత్వంగా పొందిన ధూర్జటి భువన విజయ భువన విజయ కవులను చూచిన జానపదులు లయతాళానికి అనుకూలంగా మిక్కిలి సంతోషంతో భూమి రాగాలతో చూచిన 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 పద్యాల పాటలో పద్యాలతో పాటు పాటలు పాడుకునే వైఖరి అద్భుతం.
అవును అవును, జానపదుల సొత్తు జానపదం సత్యం చెప్పారు. రామకృష్ణ, తదుపరి మీదే వంతు. మేక మరియు తోక రెండు కొత్త పదాలతో ఒక సీస పద్యం చెప్పండి.
కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక, తోక మేకకు మేక, మేక తోకకు తోక, తోక మేక, మేక తోకకు మేక, తోక మేకకు మేక, మేక తోకకు తోక, తోక మేక, మేక తోకకు మేక, తోక మేకకు మేక, మేక తోకకు తోక, తోక మేక, మేక తోకకు మేక, తోక మేకకు మేక, మేక తోకకు తోక, తోక మేక, మేక తొక తోక తొక తోక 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 తోక మేక.
ఏమేమి? మేకల కాపరి అడవికి మేతకు తీసుకుపోతున్నాడా? ఒక మేక ముందర పోతుందా? ఆ మేకకు తోక వెనుక భాగాన ఉంటుంది. ఆ తోక వెనుకన మరొక మేక ఉంది. అలా మేకల మంద పోయే తీరును చూసి మేక తోక మేక తోక అని కొత్త పదాలతో చక్కగా చక్కగా చెప్పారు.
శభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులా పదునే మరి, అందుకే మీరు వికట కవి అయ్యారు.
గోల్కొండ, మూలమండ, పూలదండ, కొత్త కొండ అన్ని అక్షరాలను ఆధారం ఆధారం చేసుకుని ఒక భారతార్థంలో ఒక పద్యం చెప్ప మహాప్రభు.
రామభక్తుడినైన నాకు చి- భారతార్థాన్ని పూరణనిచ్చారు, పూరణ చేసేదను. ఓయి కురురాజా, నీ కొడుకు ముత్తగోల కొండవలె నుండు వినుమూలముండదింకా వందనమున గెలిపింతు పాండుసుతుల నురుముండన్ పూలదండ రేకొత్త కొండ.
కొడుకు దుర్యోధనుడిది ఉత్త గోల కలిగిన మనసు. ఆకారంలో కొండలాగా ఉన్నాడు, తెలివితేటలు లేనివాడు. సమరం వస్తే యుద్ధం సర్వం నాశనం. నీ కొడుకు మరణిస్తాడు.
బాగుంది రామభద్ర, అద్భుతంగా ఉంది. తర్వాత పింగళి సూరన్న శ్రీహరి దశావతారాల గురించి ఒక పద్యం చెప్పండి.
మీరు కోరినట్టే వినిపిస్తాను శ్రీకృష్ణదేవరాయ. మత్స్యమై జడనిధి మడియంచు సోమకు, కూర్మమై కవ్వపు గొండ మోసే, గిటియై హిరణ్యాక్షునకు గిటడనిగించెను, హరియై వధించి ప్రహ్లాదుని జనకు, వటుడై బలిదానుని వంచించి కుంతించి, భార్గవుడై ఛత్రపతి జందే, దశరథ రాముడై దశకంఠ తెగతార్చి, శౌరి అయి దుష్టుల సంహరించే, బుద్ధుడై త్రిపురాస్త్రుల బుద్ధి మార్చే, రుద్రించే వారి భర్తలను దృంగజేసే, గల్కే నృంబ సంతతి బిట్టు మార్చి, దశావతారాల చరిత్ర మభినుతమ్ము.
మత్స్యావతారాన సోమకాసురుని చంపాడు. కూర్మమై మందరగిరి మోసి పాలసముద్రం చిలకడానికి సాయమయ్యాడు. వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి చంపాడు. శ్రీరాముడై రావణుణ్ణి వధించాడు. శ్రీకృష్ణుడై దుష్టులను అంతం చేశాడు. బుద్ధుడై పురస్త్రీల బుద్ధిని మార్చాడు.
జానపదులను అలరింపజేశావు.
మీ అభినందన సప్తనందనకు వందనం.
వచ్చే దారిలో ఒక జానపదుడు ఒక సమస్యనెంచారు. మీరు అనుమతిస్తే చెప్తాను.
తప్పకుండా సమస్యని అందివ్వండి.
ప్రభు, అందరూ నందరే మరియు నందరూ వందరే, నందరందరే. ఇది సమస్య.
దిగ్గజ కవులారా, ఈ పద్యాన్ని మల్లన్న గారు పూర్ణిస్తారు.
పాండితీధనులు కొందరు నాగరికుల్ వదావదుల్ కొందరు చాకిరీ ప్రియులు మరియు కొందరు నీతికి దూతికి సిద్ధహస్తులు కొందరు నాయకుల్ మరియు కొందరు గాయకులందరందరే అందరూ నందరే మరియు నందరు నందరే ఎందరందరే.
మన రాజ్యంలోని ప్రజలు సాహిత్య సమ్రాజ్ఞులను గుర్తు చేస్తూ అందరూ అందరే అనడం వలన ఎవరికి వారు గొప్ప అని అర్థం. మీరు బాగా పూరించారు మల్లన్న కవి.
మీ పద్య గానంతో మా మనసెంతో మురిసింది. కృతజ్ఞతలు. స్వస్తి.